హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారు బాగున్నారా? సో హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారు బాగున్నారు. ఇది వీడియో ఏంటంటే మనకి సలార్ మూవీ వస్తుంది. సి సలార్ అని ఒకసారి kalki మూవీ వస్తుంది కదా, kalki మూవీ గురించి అయితే ఒక బ్యానర్ చేశాను. సో మీరు తమిళ చూసే ఉంటారు, సో కమ్యూనిటీలో అంటే కమ్యూనిటీలో చూసే ఉంటారు. సో దీన్ని ఎలా చేయాలనేది సింపుల్గా చెబుతాను. సో ఫ్రెండ్, చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు, సో బ్రో మీరు prabhas అన్నయ్య చేయట్లేదు, తొందర చేయట్లేదు. సో ఇక్కడ నాకు చాలా పనులు ఉన్నాయి బ్రో, సో అందుకే చేయలేకపోతున్నాను. సో మీరు ఖచ్చితంగా అయితే చేస్తాను. సో నాకు అటో ఇటో అవ్వచ్చు. సో నేనైతే ఇప్పుడు కొంచెం బిజీ బిజీగా ఉన్నాను. సో రేపు మనకి కేశఖండన గురించి, అంటే కేశఖండన అంటే తెలుసు కదా, పుట్టి వెంట్రుకలు తీస్తారు కదా చిన్నపిల్లలకి. సో దాని గురించి అయితే ఒక బ్యానర్ చేయబోతున్నాను. సో కేశఖండన నేను ఆల్రెడీ చేశాను. సో దాన్నే కొంచెం రీక్లియర్ దాన్ని రీక్రియేట్ చేసి మీకైతే అప్లోడ్ చేయడానికి అయితే కుదురుతుంది. సో దాని గురించి కూడా నేను చేస్తాను వీడియో అనేది. సో ఈరోజు వీడియో ఏంటంటే kalki మూవీ బ్యానర్ అయితే చేస్తున్నాను. సో ఇంకా చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఇలా చేస్తున్నాను. సో తర్వాత కూడా ఇంకా చేస్తాను. So first of all new text delete చేసుకున్నాను. డిలీట్ చేసుకున్న తర్వాత సో చూడండి, నేను న్యూ టెక్స్ట్ డిలీట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ లేయర్ సింబల్ పడుతుంది. ఈ లేయర్ సింబల్ వేరు, ఈ లేయర్ సింబల్ వేరు. సో ఇది ఇంపోర్ట్ కోసం, ఇది ఎక్స్పోర్ట్ అంటే ఇది మీడియా అనమాట. లేయర్ సింబల్ కోసం ఇది మీడియా అనమాట. సో నేనైతే మీడియాలోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఇమేజ్ సైజ్ అనేది వచ్చేసరికి, ఇక్కడ ఇమేజ్ సైజ్ వచ్చేసరికి మీరు ఏం చేసుకుంటారంటే ఇక్కడ క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ అక్కడ మనకి ఫేస్బుక్ ఆర్ట్ అని ఉంటుంది చూడండి, ఫేస్బుక్ ఆర్ట్ అని. దీన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి ఓకే క్లిక్ చేసుకుంటే సో ఇప్పుడు చూడండి తొమ్మిది వందల ఎనభై మూడు వందల అరవై మూడు ఇలా వస్తేనే మీరు ఓకే క్లిక్ చేసుకోండి, మనకి ఈ టైప్ వస్తుంది. సో ఇక్కడ మన ప్లాన్ ఏంటంటే ఈ మధ్యలో prabhas అన్న గారి ఇమేజ్ రావాలి, ఇక్కడ మన కొటేషన్ రావాలి, ఇక్కడ kalki మూవీ అనే పేరు రావాలి, ఇక్కడ చిత్రం విడుదల సందర్భంగా prabhas అభిమానులకు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు అని రావాలి, ఇక్కడ prabhas ఫ్యాన్స్ వినుకొండ అంటే మీ ఊరి పేరు, ఇక్కడ మీకు కొన్ని అవి పెట్టుకోవాలన్నమాట. సో ఇదనమాట ప్లాను. సో ఎలా చేస్తాం చూడండి. First of all press button from gallery click చేసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో వచ్చిన తర్వాత దీంట్లో ఏం చేస్తారంటే, సో నేను చూపిస్తాను చూడండి. సో ఇట్లా వచ్చినప్పుడు ఏం చేయాలంటే నేనైతే స్నాప్సీడ్లోకి వెళ్తాను, అంటే స్నాప్సీడ్లో రిమూవ్ చేసి పెట్టుకున్న ఆప్షన్లోకి వెళ్తున్నాను. సో స్నాప్సీడ్ ఇక్కడ ఉంది. సో దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇలా పై స్క్రోల్ చేస్తే మనకి నచ్చిన ఇమేజ్ ఉంటుంది. సో నేనైతే మీకు ఇచ్చిన ఒక బ్యాక్గ్రౌండ్ అయితే ఇస్తాను. సో మూడు అయితే ఇస్తాను. ఆ మూడు మూడు యాడ్ చేసుకుంటేనే సో నాలాగైతే మీకు వస్తుంది. సో నాలాగా రాకపోవాలని పర్లేదు బ్రో, మీలాగా వచ్చినా రావాలని పర్లేదు బ్రో అనుకుంటే మీరు నార్మల్గా ఎడిట్ చేసుకోవచ్చు. సో జస్ట్ నాలాగా రావాలనుకుంటే ఈ టైప్ చేసుకోండి. సో ఎందుకు చేశానంటే ఇలా ఇట్లా ఎందుకు చేశానంటే సో అది కొంచెం డార్క్గా ఉంది కాబట్టి ఇలాగే చేయాలి. సో నేను లాస్ట్ టైం కూడా ఆది పురుషుకి కానీ లేదంటే ఇట్లా వాటికి కూడా నేను అట్లాగే చేశాను, ఎందుకంటే అది అలాగే బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏది తీసుకున్నాను చూడండి. So first of all the background అయితే తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో దీన్ని ఏం చేస్తారంటే పెద్దగా చేసుకోమాకండి, దీన్ని క్లిక్ చేసుకుంటే పెద్దగా అవుతుంది. మనకి ఇది కావాలి కాబట్టి దీని చుక్కని ఇలా కనుక్కుంటే మనకి సన్నగా అవుతుంది అనమాట. చూడండి సన్నగా అయింది. సో తర్వాత దీన్ని ఇక్కడ కార్నర్లో పెట్టుకొని ఈ ఈ బొబ్బుల్ని ఈ బొబ్బుల్ని లాగి దీనైతే దీనైతే ఫిల్ చేద్దాము. సో ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత సో దీనికైతే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మధ్యలో ఏ పక్కన చేసుకుంటే ఇలా ఓపెన్ అవుద్ది అనమాట. దీనిపై స్క్రోల్ చేస్తే మనకి కలర్ ఫిల్టర్స్ అని ఉంటుంది. కలర్ ఫిల్టర్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత దీనికి వచ్చేసరికి ఏంటంటే మైనస్ థర్టీ నైన్ పెట్టుకోండి. థర్టీ నైన్ ఎక్కువ వద్దండి, తక్కువ వద్దండి, ఖచ్చితంగా నాలాగే రావాలనుకుంటే సో ఇలా చేసుకోండి. సో నేనైతే థర్టీ నైన్ పెట్టుకున్నాను. థర్టీ నైన్ పెట్టుకున్న తర్వాత శాచురేషన్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ పెట్టుకోండి. చూసుకొని అయితే ఫార్టీ ఫైవ్ పెట్టుకున్నాను. సో మనం అక్కడ మనం ప్లస్ బటన్ క్లిక్ చేసుకుంటే ఏంటంటే ఫార్టీ మనకి పెరుగుతుంది అనమాట. సో నేనైతే ఒక ఫార్టీ ఫైవ్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇదేం చేస్తారంటే ఇది బ్రైట్నెస్ వచ్చేసరికి మైనస్ ఫిఫ్టీ ఎయిట్ పెట్టుకోండి. ఫిఫ్టీ ఎయిట్ చూసుకోండి, మైనస్ ఏంది ఫిఫ్టీ ప్లస్ ఏంది అనేది. సో పెట్టుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ plus button from gallery. So ఇంకొక ఇమేజ్ అయితే ఇచ్చాను. సో అది కూడా మనకి స్నాప్చాట్లో రిమూవ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి సో దాన్ని తీసుకున్నాను చూడండి. సో ఇమేజ్ కూడా మీరు యాడ్ చేసుకోవాలి. సో ఇన్ని యాడ్ చేసుకుంటే నా అలాగైతే వస్తుంది, లేకపోతే నా అలాగైతే రాదనమాట. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని కూడా సో ఇలాగ అనుకున్న తర్వాత దీన్ని కూడా చిన్నగా అనుకున్నాను. చూడండి, నేను నేను ఎలాగైతే అనుకున్నానో మీరు కూడా అలాగే అనుకోండి. సో నాలాగా రావాలనుకుంటే సో తర్వాత దీనికి పెట్టుకున్న తర్వాత సో దీన్ని ఇటు పెట్టుకున్నాను, దీన్ని కూడా కిందకు అనుకున్నాను. కిందకు అనుకున్న తర్వాత ప్లస్ బటన్ దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా పైకి స్క్రోల్ చేస్తే మనకు ఓపాసిటీ అని ఉంటుంది. ఓపాసిటీ వచ్చేసరికి థర్టీ పర్సెంట్ పెట్టుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దండి. సో థర్టీ థర్టీ పర్సెంట్ పెట్టుకోండి. సో నేనైతే థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ వద్దు తక్కువ వద్దు. తర్వాత దీనికి వచ్చేసరికి ఏంటంటే మైనస్ వన్ ట్వంటీ త్రీ పెట్టుకున్నాను. సో చూసుకోండి, మనకి ఖచ్చితంగా రావాలనుకుంటే మనకి ఈ టైప్ పెట్టుకోవాలి. సో మనకి ఇలా వచ్చిన తర్వాత ఇది సాచురేషన్ వచ్చేసరికి ఫిఫ్టీ పెట్టుకోండి. ఫిఫ్టీ చూడండి, నేను ఫిఫ్టీ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇదేం చేస్తారంటే మైనస్ పదమూడు పెట్టుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దండి, మైనస్ పదమూడే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకున్నాను. సో లాక్ వేసుకున్న తర్వాత ఇంకొక ఇమేజ్ అయితే ఇస్తాను. సో ఇమేజ్ ఏంటంటే మనకి ఎప్పుడు ఇలేదండి, ఇప్పుడే కొత్తగా ఇస్తున్నాను. సో నాకు అక్కడ గూగుల్ డ్రైవ్లో ఉంచుకొని కూడా టూ ఇయర్స్ పైనే ఉంటుంది. సో దీని అయితే మీకు ఎవరికైతే పరిచయం చేయలేదు, నేను ఇప్పుడు పరిచయం చేస్తున్నాను. సో ఇది ఇది చాలా బాగుంటుంది. మీరైతే ఫ్యాన్ మోడ్ పోస్టర్కి ఉపయోగించుకోవచ్చు, ఎడిటింగ్ ఉపయోగించుకోవచ్చు. సో ఇమేజ్ అయితే మీకు ఇస్తున్నాను. సో అది కొంచెం లోడ్ అవుతుంది అనుకుంటా. సో పై స్క్రోల్ చేస్తే my with my editing అని ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకున్నాను. ఈ ఫోల్డర్లో ఏంటంటే మనకి చాలా అంటే అన్ని రకాల పిఎన్జీలు కానీ, లేదంటే అన్ని రకాల తోరణాలు, బ్యాక్గ్రౌండ్స్ కానీ అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర. సో దీన్ని ఉపయోగించి నేను ఎడిటింగ్ కనుక గవ్వు ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తున్నాను, ఎందుకంటే తొందరగా అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఆ పోస్టర్ తీసుకున్నాను చూడండి. సో అది అది ఎక్కడే ఉండాలి, సో ఇక్కడే ఉండాలి అనుకుంటా. బర్త్డే బ్యానర్ ఇది కాదు, సారీ గాయస్, చూపిస్తాను చూడండి. ఇది అనుకుంటా, ఇది కూడా కాదు. సో అది ఎట్లా పడుతుంది అంటే మూవీ బ్యానర్ అని ఉంటుంది, చూపిస్తాను చూడండి, సారీ. సో దీంట్లో ఉండాలి మూవీ బ్యానర్ అని పెట్టుకున్నాను దాని ఫోల్డర్ అయితే. ఇక్కడ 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 దీంట్లోనే ఉండాలి. సో నేను ఎందుకు కొంచెం వీడియో కట్ చేస్తున్నాను. సో గాయస్, నేనైతే విజయ్ విలేజ్ టైప్ మూవీ బ్యా బర్త్డే బ్యానర్ అని పెట్టాను. సో దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత సో దీని అయితే క్రాప్ చేయమాకండి, దీని అయితే సిక్స్టీన్ ఎయిట్ నైన్లో పెట్టుకొని సో మీకు ఎంత కావాలనుకుంటున్నారు చూసుకోండి. సో నాకైతే నేల మీద ఉన్నట్టుగా ఉండదు కదా prabhas గారు అనేది. సో దానికోసం నేను ఇది తీసుకున్నాను. సో దీన్ని తీసుకున్న తర్వాత దీని అయితే పెద్ద చేసుకున్నాను. పెద్ద చేసుకున్న తర్వాత దీనికి ఇలా క్లిక్ చేసుకొని ఇది క్లిక్ చేసుకోండి, ఇది క్లిక్ చేసుకోండి. చూడండి ఇలా క్లిక్ చేసుకున్నాను, మళ్ళీ పెంచుకున్నాను, మళ్ళీ ఇది క్లిక్ చేసుకున్నాను, ఇది క్లిక్ చేసుకున్నాను, దీన్ని కొంచెం కింద కనుక్కున్నాను. మనకి ఏంటంటే కొంచెం రేటుకి కనిపించడం కోసం ఇలా పెట్టుకున్నాను అనమాట. శాచురేషన్ వచ్చేసరికి మైనస్ హండ్రెడ్ పెట్టుకోండి. తర్వాత హండ్రెడ్ పెట్టుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఒపాసిటీ అనేది ట్వంటీ పెట్టుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దండి. సో ఇప్పుడు చూడండి మనకు లుక్ ఫుల్గా వచ్చిందన్నమాట. చూడడానికి కూడా మంచిగా కనిపిస్తుంది. సో దీంట్లో మనం ఏం చేసామంటే prabhas గారి ఇమేజ్ అయితే యాడ్ చేసుకోవాలి. సో prabhas ఇమేజ్ కానీ డైరెక్ట్గా యాడ్ చేసుకోకుండా ఇప్పుడు ఇదే ఫోల్డర్లో ఉన్న ఒక మట్టి తీసుకున్నానండి నేనైతే. సో నేనైతే మట్టి వచ్చింది. సో మట్టి తీసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ పెట్టుకున్న తర్వాత మీకు నచ్చిన కలర్ తయారు చేసుకోండి. సో నేనైతే ఖచ్చితంగా అయితే నేనైతే వైట్ కలరే ప్రొవైడ్ చేస్తాను, ఎందుకంటే వైట్ కానీ లేదా ఎల్లో కానీ, ఎల్లో అయితే మంచిగా కనిపిస్తుంది కొంచెం. సో ఎల్లో కలర్ తీసుకున్న తర్వాత ఎల్లో కూడా మళ్ళీ ఎల్లో కాకుండా కొంచెం చూసుకోండి మీకు ఎంత కలర్ ఎట్లా మంచి మంచిగా కనిపించిందో. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని మధ్యలో కనుక్కున్నాను. మధ్యలో కనుక్కున్న తర్వాత ఇప్పుడు prabhas గారి ఇమేజ్ తీసుకుంటున్నాను. prabhas గారి ఇమేజ్ అయితే నేనైతే ఫోటో రూమ్లో రిమూవ్ చేసి పెట్టుకున్నాను. సో ఫోటో రూమ్లో రిమూవ్ చేసి పెట్టుకున్న ఇమేజ్ అయితే తీసుకున్నాను చూడండి. సో ఇదనమాట. సో ఇదనమాట చూడండి. సో దీన్ని తీసుకున్న తర్వాత మనకి ఏంటంటే ఖచ్చితంగా అడ్జస్ట్మెంట్ చేసుకొని పక్కా పెట్టుకోవాలండి. సో చూసుకోండి మీకు ఎలా కలుపుకున్నారు. సో నేను కొంచెం చూసి పెట్టుకున్నాను చూడండి. కొంచెం ఇది క్రాప్ చేసుకుంటున్నానండి. కొంచెం ఇలా ఇలా క్రాప్ చేసుకున్న తర్వాత కొంచెం పైన క్రాప్ చేసుకొని ఇటు పక్క కొంచెం ఇటు పక్క క్రాప్ చేసుకున్నాను. క్రాప్ చేసుకున్న తర్వాత దీని అయితే ఇలా చిన్న చేసుకున్నాను. చిన్న చేసుకున్న తర్వాత మీకు ఎంత కలగకుండా చూసుకోండి. సో నేనైతే కొంచెం చిన్న చేసుకున్నాను. సో ఇక్కడ పెట్టుకున్నాను. అంటే మనకి ఏంటంటే జస్ట్ ఒక ఇమేజ్ ఒక ఫోటో అనేది నేల మీద ఉన్నట్టు చూపించడం కోసం. సో ఇలా పెట్టుకున్న తర్వాత దీనైతే పెట్టుకుని మధ్యలో కనుక్కున్నాను. సో చూడండి కొంచెం దీన్ని క్రాప్ చేసుకుంటే మధ్యలోకి వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా క్రాప్ చేసుకోండి, అటు పక్క ఇటు పక్క చూసి క్రాప్ చేసుకోండి. తర్వాత మధ్యలో కనుక్కున్నాను, మనకి ఈ టైప్ వచ్చింది. సో దీన్ని లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత చూసుకోండి మీకు వెనకాల ఎలాగ ఉందనేది. సో సో మీరు వైట్ పెట్టుకుంటారో ఎల్లో పెట్టుకుంటారో ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే prabhas గారి మీద యాడ్ అయింది కాబట్టి. సో చూసుకొని పెట్టుకోండి. నాకైతే వైటే బాగుంది అనిపించింది. తర్వాత నేనైతే kalki మూవీ టైటిల్ కూడా తీసుకున్నానండి. సో ఈ టైటిల్ కూడా తీసుకున్న తర్వాత మనకి ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో kalki అనేది ఇది మీరు టైప్ చేసుకోవచ్చు, కానీ సో వాళ్ళు దాంట్లో పెట్టింది ఏంటంటే కొంచెం కొన్ని టైప్ వాళ్ళు బిల్డింగ్లు ఉన్నట్టు కానీ ఎన్ని పెట్టారు కాబట్టి మనం ఖచ్చితంగా ఇదే తీసుకోవాలండి. అప్పుడే మనకు మంచిగా అనిపిస్తుంది. తర్వాత దీనికైతే షాడో అప్లై చేశాను. అప్లై చేసుకున్న తర్వాత ఒపాసిటీ తగ్గించుకున్నాను. తగ్గించుకున్న తర్వాత కొంచెం పెద్ద చేసుకున్నాను. సో పెద్ద చేసుకున్న తర్వాత మన కింద కొంచెం క్యాప్షన్ ఉంటుంది. ఏ క్యాప్షన్ అంటే అది కింద మనకి కొంచెం క్యాప్షన్ ఉంటుంది అండి. ఏముంటుంది అంటే మనకి చూపిస్తాను చూడండి. కింద వచ్చేసరికి two eight nine eight. So చూసుకోండి, నేనైతే టైప్ చేసుకున్నాను చూడండి. ఇది ఎందుకు టైప్ చేసుకున్నానంటే సో ఇది మనం ఖచ్చితంగా టైప్ చేసుకోవాలండి, మంచిగా అనిపిస్తుంది. Two eight nine eight C nine eight తర్వాత స్పేసు, తర్వాత మైనస్, మళ్ళీ స్పేసు, తర్వాత క్యాపిటల్ ఏ, తర్వాత చుక్క తీసుకున్నారు. చుక్క తీసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఇలా స్పేస్ ఇచ్చి చూడండి, నేను దీనికి స్పేస్ ఇలా సారీ స్పేస్ ఇచ్చి మళ్ళీ డీ పెట్టుకున్నాను. డీ పెట్టుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే పెట్టుకున్నాను. సో తర్వాత దీనికి కలర్ వచ్చేసరికి ఈ కలర్ అనేది మనం ప్లస్ బటన్ క్లిక్ చేసుకొని ఇక్కడ చుక్క మీద క్లిక్ ఇది ఇది క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో తర్వాత మనం kalki టైటిల్ తీసుకున్నాం కదా, సో దాన్ని ఖచ్చితంగా దాని మీద చూడండి మనకి ఇక్కడ మార్క్ ఇక్కడ కనిపించాలి మనకి. సో చూడండి మనకి ఏ ఎలా వచ్చింది అనేది టిక్ మార్క్ వేసుకున్నాను, వచ్చేసింది నాకైతే. సో తర్వాత దీని ఏం చేస్తానంటే ఇలా స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఈ హెలింగ్ లైన్ స్ప్రే ఇది ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకున్నాను. ఇది కాదు, సో ఇదనమాట. దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఇలా కనుక్కున్నాను చూడండి ఎలా మంచిగా అనిపించిందో. సో దీన్ని కొంచెం ఇలా కనుక్కున్న తర్వాత దీనికి ఇలా కనుక్కున్న తర్వాత సో నేనైతే కొంచెం కలర్లోకి వెళ్తున్నాను, దీనికి వెళ్తున్నాను, కొంచెం సాచురేషన్ పెంచుకున్నాను. పెంచుకున్న తర్వాత పైకి కనుక్కుంటే మనకి షాడో అప్లై అవుతుంది. షాడో కూడా పెట్టుకోండి ఎంత కలుపుకున్నారు. సో నేను తీసుకున్న తర్వాత బ్లాక్ తీసుకున్నాను, ఓపాసి తగ్గించుకున్నాను. సో ఖచ్చితంగా అయితే మీరైతే ఇది కానీ లేదంటే వైట్ కానీ తీసుకొని అయితే కొంచెం వైట్ అని తీసుకున్నాను అనుకున్నాను. సో మీరు నచ్చిన ఎందుకు పెట్టానండి అలాగా, సో మీరు నచ్చిన కలర్ తీసుకోవచ్చు అనమాట. తర్వాత పై స్క్రోల్ చేస్తే మనకి ఫాంట్ అనేది మీకు నచ్చిన ఫాంట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఈ ఫాంట్ యాడ్ చేసుకున్నాను. సో చూడండి, దీన్ని యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలో కూడా అది తీసుకోండి. తర్వాత దీనికి లాక్ వేసుకొని kalki పేరు అనేది కొంచెం ఇలా ఎక్స్పాండ్ చేసుకొని సో దీన్ని ఇలా పెద్ద చేసుకున్నాను. పెద్ద చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో దీన్ని లాక్ చేసుకున్న తర్వాత సో దీన్ని లాక్ చేసుకున్న తర్వాత దీని అయితే ఓపెన్ చేసుకున్నాం కదా, ఏడి అనేది కొంచెం దీన్ని పెద్ద చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం లాక్ చేసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తాను, ప్లస్ బటన్ దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత న్యూ టెక్స్ట్ తీసుకున్న తర్వాత దీన్ని నేను ఒక మ్యాటర్ తీస్తాను, ఆ మ్యాటర్ కూడా యాడ్ చేసుకోండి. సో మ్యాటర్ ఏంటంటే చిత్రం విడుదల సందర్భంగా prabhas అభిమానులకు, ప్రేక్షకులకు, థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు. సో ఈ ఫాంట్ అయితే నేనైతే మీకు గూగుల్లో దొరక దొరుకుతుంది, నేనైతే ఇవ్వడం లేదు. సో చూసుకోండి. సో తర్వాత దీనైతే ఇలాగ అనుకున్న తర్వాత దీంట్లో ఏం చేస్తారంటే దీన్ని క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత మధ్యలో క్లిక్ చేసుకుంటే మనకు మధ్యలోకి వచ్చేస్తాయి అన్నీ. సో దీన్ని తీసుకున్న తర్వాత దీనైతే ఇవే మా అని మాత్రం మాత్రం కొంచెం ఇలాగ రావాలి మనకి. సో తర్వాత దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మీకు అంత కాకుండా చూసుకోండి. సో తర్వాత వచ్చేసరికి దీనికైతే ఎల్లో కలర్ యాడ్ చేసుకున్నానండి. ఎల్లో కలర్ అయితే మంచిగా అనిపిస్తుంది. సో దీనికైతే ఎల్లో కలర్ యాడ్ చేసుకున్నాను. సో మనం ఎల్లో కలర్ యాడ్ చేసాం దాంట్లో కూడా. సో తర్వాత షాడో అనేది అప్లై చేసుకోండి, బ్లాక్ అనేది అప్లై చేసుకోండి, ఓపాసిటీ తగ్గించుకోండి. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని పెట్టుకొని సో దీన్నే డూల్గా చేసుకున్నానండి. డూల్గా చేసుకున్న తర్వాత దీన్ని డబుల్ క్లిక్ చేసుకొని ఒక చిన్న కొటేషన్ కూడా తీసుకున్నానండి. సో ఆ కొటేషన్ కూడా మీకు ఇస్తాను చూడండి.
దీన్ని మొత్తం డిలీట్ చేసుకున్న తర్వాత మనకి మొత్తం డిలీట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు కొటేషన్ అనేది ఇస్తాను. సో ఏంటంటే కట్టికి కులం ఉండదు, రక్తానికి మతం ఉండదు, prabhas వాళ్ళకు ఎదురుండదని చిన్న కొటేషన్ తీసుకున్నానండి. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. సో తర్వాత ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే కొంచెం వైట్ కలర్ అనేది అప్లై చేసుకోనండి. వైట్ కలర్ అప్లై చేసుకోండి, మంచిగా అనిపిస్తుంది. సో నేనైతే వైట్ అప్లై చేసుకున్నాను. సో దీన్ని మంచిగా అడ్జస్ట్మెంట్ చేసుకొని దీనికి లాక్ వేసుకొని, సో కింద తర్వాత మీ ఇక్కడ మీ పేరు, ఇక్కడ మీకు ఎన్ని కావాలనుకుంటున్నారో అన్ని షేప్స్ పెట్టుకుంటే ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. సో తర్వాత మీరు బోర్డర్ అనేది అప్లై చేసుకోవాలి కదా, షేప్స్లోకి వెళ్తున్నాను. సో చూడండి, సో ఇది ఏం చేస్తానంటే లాక్ వేసుకున్న తర్వాత దీన్ని టచ్ చేస్తే మనకి షేప్స్ అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. షేప్స్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఎంత కావాలనుకున్నారు బోర్డు చూసుకోండి. సో నాకు ఇలా కావాలనుకున్నాను, ఇలా పెట్టుకున్నాను, ఇలా అనుకున్నాను, ఓపాసి తగ్గించుకున్నాను, పైకి స్క్రోల్ చేస్తే స్ట్రోక్ వాల్యూ పెంచుకున్నాను. పెంచుకున్న తర్వాత కొంచెం కలరింగ్ అనేది వైట్ ఇచ్చుకున్నాను. వైట్ ఇచ్చుకున్న తర్వాత కొంచెం చూసుకొని మీకు ఎంత కావాలనుకున్నారో స్ట్రోక్ అనేది సో అన్ని చూసుకొని ఇలా అనుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత సో తర్వాత మనకి ఏంటంటే మధ్యలో రాలేదన్నమాట. మధ్యలో రాలేదన్నప్పుడు ఏం చేయాలంటే స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ లేటెస్ట్ పొజిషన్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీంట్లో ఈ రెండు క్లిక్ చేసుకోండి, మధ్యలోకి వచ్చేస్తాయి. మధ్యలోకి వచ్చిన తర్వాత దీని అయితే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత prabhas అన్న గారి ఇమేజ్ అనేది పైకి తెచ్చుకున్నాను, ఎందుకంటే మనకి కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. సో వీళ్ళు పెట్టుకున్న తర్వాత మనకి పైకి వచ్చినట్టు అనిపిస్తుంది. సో చూసిన నీట్గా వచ్చిందో. సో ఎడిటింగ్ అయితే ఇది గాయ్స్, నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.